వేదాగ్ని 38వ భాగం. సంజయ్ కూడా ఆమెను అల్లుకుపోతున్నాడు. వారికి ప్రకృతి సహకరించింది. తడిచిన తనువులకు వేడి రాజుకుంది. వారు పెనవేసుకునే విధానానికి వారు ఒకరికి ఒకరు ఎన్ని రోజుల పరిచయము, ఒకరికొకరు ఎంత ప్రేమించుకున్నారు అనే విధంగా వారి కలయిక జరుగుతుంది. ఇద్దరికీ మొదటి కలయిక ఎంతో అద్భుతంగా ఉంది. అప్పుడే మంచె పై భాగం కర్ర ఇరిగింది. ఇద్దరు ఒకరి మీద ఒకరు జారి కింద గడ్డిలో పడ్డారు. వర్షం పడుతూనే ఉంది. వెచ్చటి గడ్డిలో మరొకసారి మరొకసారి ప్రకృతి సహకరించింది. వాళ్ళ తనువులు పులకించాయి. ఆ రేయి ఒక తీయని జ్ఞాపకంలా సాగిపోయినది. అది ఇద్దరు గుర్తు చేసుకుని ఎంతో ఆనందపడిపోయారు. మొదటి చూపులోనే ప్రేమ పుడుతుంది అంటారు. అలాగనే కలుసుకున్న గంటలోనే వారి ప్రేమ పెనవేసుకుని బంధంగా మార్చుకుంది అంజు. తరువాత సంజయ్ అంజుకి ఎన్ని విధాలుగా చెప్పినా తన జీవితం సంజయ్ తోటే అని ఆమె ఎన్నో నిర్ణయాలు తీసుకుంది. అలా వారు ప్యాక్ చేసుకుని రేపటి ప్రయాణానికి సిద్ధమయ్యారు. రాత్రి భోజనాలకు అందరూ డైనింగ్ టేబుల్ వద్ద ఉన్నారు. కృతికకు వేదుని చూస్తుంటే అక్కడ ఉండబుద్ధి కావటం లేదు. కానీ నేను ఎవరితో మాట్లాడకుండా ఉంటే చాలు అనుకుని మౌనంగా పనులు చేస్తుంది. వేగ్నికి చాలా బాధగా అనిపించింది. చెంప బాగానే ఎర్రబడి వాసి ముఖమంతా ఎర్రగా అయిపోయింది. వేదికి మాత్రం కొంచెం కూడా కనికరం అనిపించలేదు. కృతికని చూస్తే వేదుకు అంత కోపం ఎందుకు వస్తుంది అంటే కృతిక కళ్ళల్లో ఆరాధన కనిపిస్తుంది వేద్కి. అది కృతిక తనని ప్రేమిస్తుంది అన్న ఆలోచనలో. పక్కన వేగ్ని ఉన్నా కానీ ఆమె చూపులు తేడా అని. వేద్ మనసుకు కృతిక ఒక చీప్ క్యారెక్టర్గా అనిపిస్తుంది. అటువంటి మనిషి వారిద్దరి మధ్య ఇలాంటి పరిస్థితులు తెస్తుందో అని కాస్త వేద్ మనసులో గూడు కట్టుకుంది. వేద్ బాబుకి ప్రేమకి ఆరాధనకి తేడా తెలియదు. అది అతని బాధ. వేగ్ని ప్రేమ చూపిస్తుంది. అది ప్రేమ అని తెలుసు. ప్రేమకు మించి ఆరాధన ఉంటే అది ఎలా ఉంటుందో వేదికి తెలియదు. కృష్ణుడి తలరాతలో రాధ లేకపోయినా రాధ ప్రేమ ఆరాధన ఎంత విలువైనదో అందరికీ తెలుసు. ఇక్కడ కృతికకి కూడా తెలుసు వేద్ తన తలరాతలో లేడు అని. కానీ ఆమె పిచ్చి మనసు ఆరాధిస్తుంది. తప్పు లేదుగా ఆరాధించటం అని అనుకుంటుంది. అది వేదికి నచ్చక మరోలా అనుకుని తనను చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. కృతిక వల్ల వేగ్ని బాధపడుతుందేమో, వారి మధ్య ఏమైనా అగాధం ఏర్పడుతుందేమో అని అనుకుంటున్నాడు. ఇక్కడ వేగ్నిని వేద్ అర్థం చేసుకోలేకపోయాడు. ప్రేమలో అపార్థాలు ఉండవని వాణి వచ్చిన రోజు, అంజు వచ్చిన రోజు అడగని వేగ్ని కృతిక వస్తే ఎలా అడుగుతుంది అనుకోలేకపోయాడు. కృతికని స్వయంగా వేగ్నియే ఉంచింది. ఆ చిన్న ఆలోచన వేద్కి రాలేదు.
వేగ్ని ఎక్కడ దూరమవుతుందో అని కృతిక ఏమైనా మంజులలా ప్రవర్తిస్తుందేమోనని వేదు ఆలోచన. అందుకే కృతికని ఎక్కడ అవకాశం దొరికినా ఆడపిల్ల అని చూడకుండా ఆమెను బాధ పెడుతున్నాడు. అంటే మన వేద్ బాబుకి కృతిక ఆరాధిస్తుందో ప్రేమిస్తుందో ఏదో ఒకటి అని అర్థమైపోయింది. వేదు కృతిక కేసి చూస్తే ముఖం అంతా ఎర్రగా అయి ఆమె కళ్ళల్లో ఆరాధన వేదుకు అర్థమవుతూనే ఉంది. వేద్ ఆ క్షణం కూడా కృతిక మీద పళ్ళు కొరుకుతున్నాడు. వేదు కోపాన్ని చూస్తున్న వేగ్ని తన చేతి మీద చెయ్యి వేసి వేదు కళ్ళల్లోకి చూసింది. పాప కళ్ళల్లోకి బాబు చూస్తే ఫ్లాట్. అంతా మర్చిపోయి తినేసి రేపు సంజయ్ వెళ్తున్నాడు కాబట్టి సంజయ్, అవినాష్, వేదు ఏదో విషయంపై డిస్కస్ చేస్తున్నాడు. కృతికని భోజనం చేయమని మంగమ్మ అంటే నాకొద్దమ్మా, నేను పడుకుంటా, నాకు తలకాయ బాగా నొప్పిలేస్తుంది అని వెళ్ళింది. మంగమ్మ వచ్చి వేగ్నితో చెప్పింది. కాసిని పాలు కాచి తీసుకునిరా గదికి అని మంగమ్మకి చెప్పి వేగ్ని వెళ్తుంటే వేదు చెయ్యి పట్టి గుంజి, నువ్వు ఏమీ వెళ్ళ అవసరం లేదు, మంగమ్మ ఇస్తుందిలే కూర్చో అన్నాడు. వేగ్ని వేదుని కేసి చూస్తూ, మన వల్ల బాధపడిన మనిషిని మనం ఓదార్చాలి, మీరు వదలండి అని వేదు చేతిని వదిలించుకుని తన కృతిక దగ్గరికి వెళ్ళింది. కృతిక అటు తిరిగి పడుకుని కంటికి వెంట దారలుగా కనులు వర్షిస్తున్నాయి. కృతిక మనసులో, ఏంటి నాకు ఈ పిచ్చి, తనని చూసిన రోజు నుంచి నా మనసు మనసులో లేదు. అసలు ఇక్కడికి వచ్చి నేనేమైనా తప్పు చేశానా? అసలు అతన్ని చూస్తే నాకెందుకు అలా ఆరాధించాలనిపిస్తుంది? అతను నా వాడు కాడు, కాలేడు అని నాకు తెలుసు కదా, మరి ఎందుకు నా పిచ్చి మనసు అతని గురించి ఆలోచిస్తుంది? ఒక్కరోజు కూడా వేదు ప్రేమగా పలకరించింది లేదు. అసలు తనతో ఏ రోజు ఒక మాట మాట్లాడింది లేదు. ఎప్పుడు కోపంగానే ఉంటాడు, ఎప్పుడు గద్దిస్తూనే ఉంటాడు. అతన్ని చూస్తే నాకు అంత భయం కలుగుతుంది. మరి నా మనసు ఏంటి అతని కోసం పరుగులు పెడుతుంది? నాకు అతనిపై ఏ కోరిక లేదు, ఎటువంటి ఆశ లేదు అని కృతిక ఎన్నిసార్లు ఆలోచించినా తనకు అంతుపట్టడం లేదు. అతనితో జీవితం అని ఏ రోజు ఊహించలేదు. కానీ ఆమె పిచ్చి మనసు ఎందుకు అతన్ని చూస్తే చాలు బ్రతికేస్తా అని, ఆ ఇంట్లో అలా పనిచేస్తూ అలా అతనిని చూస్తూ ఈ జీవితం గడిచిపోతే చాలు, నాకు పెళ్ళి పిల్లలు జీవితం వద్దు అని ఆమె నిర్ణయం ఎప్పుడో తీసుకుంది. అతని నుంచి ఏ ప్రేమ ఆశించలేదు. కానీ మరీ అంత తిరస్కరిస్తుంటే తన మనసుకి బాధగా అనిపిస్తుంది. ఆడపిల్లగా కూడా ఆలోచించకుండా విచక్షణారహితంగా అతను చేస్తున్న పనులు ఆమెకు ఎంతో బాధిస్తున్నాయి. అంత బాధ పెడుతున్న ఆ పిచ్చి మనసు అతని కోసం ఆరాటపడుతుంది. అంత కొట్టినా అంత ఏడ్చినా వేద్ ఏది తింటాడో వేగ్ని చెప్పిన దాని ప్రకారం ఇష్టంగా వండింది. కృతిక చేసినది ఏదైనా ఇష్టంగా వేదు తింటే ఆ రోజు ఆనందాలు హద్దులు ఉండదు. ఆ రోజు ఆమె ఎంత మురిసిపోతుందో ఆ ఆనందం ఆమె మాటల్లో చెప్పలేక మొక్కలతో లేడిపిల్లలా ఎగురుతూ తన ఆనందాన్ని మొక్కలకు చెబుతూ పూలతో మాట్లాడుతూ తిరుగుతుంది. అతనితో వైవాహిక జీవితం అనేది ఏ రోజూ ఆలోచించలేదు. వేదు, వేగ్ని ఇద్దరు చల్లగా ఉండి ఆ ఇంట్లో తనకింత చోటు ఇస్తే వారికి చూస్తూ బ్రతికేస్తా అనేది ఒక పిచ్చి ఆలోచన కృతికది. వేగ్ని కృతిక దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమె కన్నులు వర్షిస్తుంటే వేగ్నికి చాలా బాధగా అనిపించింది. అందమైన ఆమె ముఖం వేద్ చేతి అచ్చులతో ముఖం ఎర్రగా ఉంది. చాలా బాధగా అనిపించింది. వేగ్నిని చూసి కృతిక లేచింది. వేగ్ని కృతికని కూర్చోబెడుతూ తను కూర్చుని ఒళ్ళు పట్టి చూసింది. జ్వరంగా ఉంది. మంగమ్మ పాలు ఇస్తే పాలు ఇచ్చి ఒక జ్వరం టాబ్లెట్ వేసి ఒక ఇంజెక్షన్ వేసి పడుకో, రేపు ఉదయానికి తగ్గుతుంది అంటే మౌనంగా తల ఊపింది. వేగ్ని నాతోటి మాట్లాడవా అన్నది. కృతిక అదేమీ లేదక్కా, నేనేమి తప్పు అనలేదు, కానీ అక్కడ సార్కి అంత కోపం ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. నువ్వు ఉదయం ఇంట్లో త్వరగా దీపం పెట్టకపోతే అంత బాధపడతావు. ఇంటి యజమానికి ఎప్పుడు శుభం కలగాలి అని అన్నీ తెలిసిన నువ్వు అలా ఉంటే నాకు బాధగా అనిపించి చెప్పాను, కానీ సార్కి అంత కోపం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు అని కృతిక అంటుంటే వేగ్ని కృతిక ముఖం చేతిలోకి తీసుకొని నువ్వు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం, కాదనను. భర్త తాళి కడితే దాన్ని ఏ రోజు బయటికి తీయకూడదు, అది అశుభం అని నాకు తెలుసు. కానీ సార్ నాకు తాళి కట్టలేదు అని వేగ్ని అన్నది. కృతిక ఆశ్చర్యంగా నోరు బావురు కప్ప కంటే పెద్దగా తెరిచింది. ఏమీ అర్థం కాని పరిస్థితిలో వేగ్ని కళ్ళల్లోకి చూసింది. వేగ్ని వేద్ గారి కోపము ప్రళయమే, ప్రేమ ప్రళయమే అని వేగ్ని వేద్ పరిచయం దగ్గర నుంచి అన్నీ ఎలా జరుగుతూ వచ్చాయో చెప్పింది. కృతిక వేగ్నిని కౌగిలించుకొని ఏడుస్తూ అంత ప్రేమ చూపించే మనిషిని ఏ రోజు తాళికట్టు అనలేదా అక్క అన్నది. వేగ్ని కృతికని చూస్తూ ప్రేమ, పెళ్ళి, పిల్లలు అనే మాటలు ఎత్తితే నీ పరిస్థితి నాకు కూడా. నీకు తెలుసో తెలియదో నేనంటే ఎంత పిచ్చి ఉందో. నేను బాధపడితే సహించలేడు, తట్టుకోలేడు. నేను తనని మోసం చేసిన రోజు నన్ను ఏదైనా చేసి తను చేసుకునే రకం. నన్ను తిట్టినా కష్టపెట్టినా సుఖంగా ఉంచినా తనే ఉంచాలి, అది ఆయన పాలసీ. నా ప్రేమ ఆఖరికి పుట్టే పిల్లల మీద ఎలా ఉంటుందో అని పిల్లలు కూడా వద్దనే రకం. వేద్ గారు నన్ను వేరే మనిషిలా చూడరు, తన శరీరంలో సగభాగం అన్నట్టు చూస్తాడు. అంతటి ప్రేమను నేను కూడా వదులుకోలేక ఇలా ఉండిపోయాను. నాకు భర్త, పిల్లలు, చిన్న సంసారమైన చింతలేని సంసారం ఉండాలన్న కోరిక అందరి ఆడపిల్లల కంటే ఎక్కువగానే ఉంది. నాకు పిల్లలంటే ఎంత ప్రాణమో అది నాకు మాత్రమే తెలుసు. అటువంటిది అన్నీ వదులుకొని అతని కోసం ఇలా ఉంటున్నాను అంటే అతని ప్రేమ ఎంతటిదో అది నాకు మాత్రమే తెలుసు అని వేగ్ని తన బాధని కృతికకు చెప్తుంటే కృతిక చెంపపై పడ్డ చేతి దెబ్బ కంటే అక్క మనసులో ఉన్న బాధ ఎక్కువ అనిపించి తను కాస్త ఊరట చెందింది. కృతిక మనసులో అంత ప్రేమను పంచే భర్త అనుకున్న అంతటి మూర్ఖుడా మనిషి. ఆడదానికి ఐదవతనంగా భర్త, పండంటి సంసారానికి గుర్తులు పిల్లలు. అవి లేకుండా అంత చదువు చదివి అతని దగ్గర తల ఒగ్గి బతుకుతుంది. ఏదేమైనా సార్ చాలా మారాలి అని అనుకోగానే ఆ రోజు గార్డెన్లో తన గర్జన గుర్తొచ్చి ఆయన మారేది అది కల అనుకుంటా. ఏమీ తెలియని వాడిని మార్చొచ్చు, అన్నీ తెలిసిన వాడిని ఎవరు మారుస్తారు? ఆ భగవంతుడే మార్చాలి అనుకుంది. వేగ్ని కృతికను అన్ని జాగ్రత్తలు చెప్పి బయటకు వచ్చింది. వేద్ అయ్యాయా సేవలు సపర్యలు అన్నాడు. వేగ్ని మన కోసం ఆలోచించే మనుషులను మనం ఒక్కసారన్నా ఆలోచించాలి, అంత మూర్ఖత్వం పనికిరాదు అంటూ అంజుని తీసుకుని గదిలోకి వెళ్ళి అంజు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఉండాలో అన్ని జాగ్రత్తలు చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా ఉండు, అక్కడ అల్లరి పనులు కాస్త తగ్గించు, నీ దూకుడు బాగా ఎక్కువ అవుతుంది అని చెల్లెను మనసారా హగ్ చేసుకుని వెనుతిరుగుతుంటే సంజయ్ వచ్చాడు. సంజయ్ కూడా చెప్పవలసిన జాగ్రత్తలు చెప్పి ఎలా చూసుకోవాలో చెల్లిని చెప్పి తను ఆ గది నుంచి బయటికి వస్తుంటే అవినాష్ వేద్ మాట్లాడుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చుంది. అవినాష్ రౌడీ మేము కూడా ఒక చోటికి వెళ్ళవలసి వస్తుంది. నాకు ఒక 2 నెలల టైం అక్కడ ఉంటుంది. మంగమ్మను తీసుకుని వాణిని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా, ఏమంటావు అన్నాడు. వేగ్ని ఏం చెప్తాది, అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. ఎవరి పనులలో వారు వెళ్తున్నారు. ఎవరు వారి మీద అలిగో కోపంతో కాదుగా వెళ్ళేది. మీ ఇష్టం అవినాష్ గారు, మీకు ఎలా ఉంటే అలా చెయ్యండి, నాదేముంది అన్నది. అంతలోనే వేణు లత కూడా వచ్చి మేము కూడా వెళ్తాం వదినా అని లత అన్నది. వేగ్ని అదేంటి అంత లత, మీరెందుకు వెళ్ళటం అన్నది. లత ఎన్ని రోజులు అంటే డ్యూటీ పని మీద తిరిగాను, ఇప్పుడు సంజయ్ అన్నయ్య రిపోర్ట్ చేస్తానన్నాడు. ఇప్పుడు నాకు తెలిసి ఏ డ్యూటీలు ఉండవు. ఇప్పుడైనా అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఒప్పించకపోతే జీవితాంతం ఈ దొంగ కాపురం చెయ్యాలంటే కాదు. రేపు పిల్లలు పుడితే అమ్మ పరిస్థితి నాకు వస్తుందేమో అని భయంగా ఉంది. అమ్మని నాన్న పెళ్లి చేసుకోలేదు, కానీ వేణు నన్ను పెళ్లి చేసుకున్నా కానీ అదే దొంగ కాపురం. అందుకే ఏది ఏమైనా వేణుని తీసుకుని నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఒప్పించుకుని వస్తాను. మేమేమీ తప్పు చేయలేదు, అలాగే ఉండి పిల్లలకు ప్లాన్ చేస్తే రేపు తప్పు చేసిన వారిగా అవుతాము అని లత చెప్తుంటే వేగ్ని నిజమే అనిపించింది. ఏదేమైనా వేణు లత వేణు వాళ్ళింట్లో చెప్పి తీరాల్సిందే. సరే వెళ్ళండి అని వేగ్ని అని తన మనసులో ఎంతో బాధకు గురి అవుతుంది. ఇంట్లో ఒక్కరు కూడా లేకుండా ఆఖరికి మంగమ్మతో సహా వేగ్ని బాధపడటం వేదిక అర్థమవుతుంది. బెడ్రూమ్లోకి వెళ్ళి మౌనంగా ఉన్న వేగ్నిని చూస్తే ఏమైందే అలా ఉన్నావు అన్నాడు. అందరూ వెళ్ళిపోతున్నారు కదా, మనమే ఉండేది అని బాధగా వేగ్ని అంటే వేదు చంపుతా, నేనేం చెప్పాను, నాకు నువ్వు నీకు నేను అన్నాను. వారందరూ వచ్చారు పోయారు లైఫ్లో, ఎవరు గురించి మనం కాదు. నువ్వు ఇలా బాధపడితే రేపటి రోజు ఎవరిని ఇంటి దరిదాపులకు కూడా రానివ్వను అన్నాడు. వేగ్ని వేదు మనస్తత్వం తెలిసి తను ఇప్పుడు బాధపడితే మళ్ళీ కలిసి ఉండే రోజులు రావు అని వేగ్ని పెదవులపై చిరునవ్వు పూయించుకుని, మీకేమైతే మీకు ఎవరూ లేకపోతే మీ ఇష్టారాజ్యంగా ఉండొచ్చు కదా, అంతేగా, అందరూ ఉంటే మాత్రం మీకేం తక్కువ అవుతుంది అన్నది. మనం ఎక్కడ ఉన్నా మనకి ప్రైవసీ కావాలి బంగారం అని వేగ్ని అల్లుకుపోతున్నాడు. అబ్బా వేది గారు ఆపేయండి, మరీ దారుణం, డే అండ్ నైట్ అనేది లేకుండా చచ్చిపోతానండి అన్నది. వేదు వేగ్నిని అల్లుకుపోతూ నీది ఊపిరి పోతున్నా నేను ఊపిరి పోస్తా అంటూ అల్లుకుపోతూ ఈసారి స్విమ్మింగ్లో మంచి ప్లాన్ చేద్దామా అన్నాడు. వేగ్ని నోరు కప్పలా తెరిచి ఏంటి ఓపెన్ ఏరియాలోనా స్విమ్మింగ్లోనా, ఓ my God, మీరు ఎలా ఆలోచిస్తారు ఇలా, మన ఇంట్లో ఎవరూ లేకపోతే స్విమ్మింగ్ పూల్లో రొమాన్స్ బాగుంటుంది అని వేద్ అంటుంటే వేగ్ని రెండు చేతులెత్తి దండం పెట్టి మీకు నిజంగా ఈ థాట్స్ ఎలా వస్తాయో గాని నా వల్ల కాదు బాబు ఓపెన్ ఏరియాలో అన్నది. వేద్ అది కూడా పండు వెన్నెల్లో ప్లాన్ చేద్దాం బంగారం, ఆ రోజు వాటర్ ఫాల్స్లో చేశామే అలా అని వేద్ అంటుంటే వేగ్ని సిగ్గుతో చెంపలు కెంపులను చేసి మీకైతే అసలు సిగ్గు అనేది లేకుండా పోతున్నారు అంటూ వేగ్ని ముసిముసిగా నవ్వుతుంటే ఇంట్లో ఎవరూ ఉండరు. అదేంటి ఎవరు ఎందుకు ఉండరు, కృతిక ఉంది, మీ స్టాఫ్ 10 మంది ఎప్పుడు రెగ్యులర్గా అవుట్ హౌస్లో ఉంటారు, పనివాళ్ళు అందరూ కలిపి 20 మంది మన విల్లాలో ఉంటున్నారుగా అన్నది. ఇంట్లో ఎవరూ లేకుండా ఉంటే మనం స్విమ్మింగ్ పూల్ ఎవరికి కానరాదు, వాళ్ళు పక్కన ఉంటారు, వాళ్ళకు అసలు మన స్విమ్మింగ్ పూల్ గురించి తెలియదు, కానీ నేను చూసుకుంటా అని అన్నాడు. ఏమో బాబు నాకైతే పై ప్రాణాలు పైనే పోతున్నాయి. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.